ఏమంటే మాకు అర్థమైంది, ప్రభుత్వ ప్రజలకు అందకూడదు వాళ్ళ సరుకులు, వాళ్ళు లీ- వాళ్ళు ఆ, డీలర్లకి వాళ్ళ నాయకులకి అందాల, అక్రమాలకు అందాల. మళ్ళీ ప్రజలకు అంద ఆ, సరైన టయానికి వేయలేక వాళ్ళు తాళం వేసుకోపోయి మళ్ళీ మిగిలిన స- సరుకుల ధరలు మరి వాళ్ళ లీడర్లకు మరి అక్రమంగా త- తరలించడానికి ఈ స్కీమ్. మళ్ళీ మొదటికి ద- ఇది ప్రజలు మోసం చేయడానికి ఈ ప్రభుత్వం ఈ రోజు నడుస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఒకటే చెప్పేది, మీకు పూర్తి ప్రజల్లో మన సం- సంస్థలో వ్యతిరేకంగా వచ్చింది, మీ ప్రజల్లో ఎప్పుడు ఇంత ఇంత ఇంకా అయిపోయింది మీది, మీరు ఈ రోజు ఎలక్షన్ పెట్టినా ఏది పదకొండు అన్నారో ఆ పదకొండుకి నిలబడే పరిస్థితి ప్రభుత్వం ఉన్న ప్రజలు ఆ- తీసుకునే ఆలోచన నిర్ణయంలో ఉంటా ఉన్నారు. ఎక్కడ వెళ్ళండి, ప్రజల్లోకి వెళ్ళండి, నాయకుల్లోకి వెళ్ళొద్దండి, పార్టీ జ- కాదు, ప్రజల్లోకి వెళ్ళండి. మీ ప్రజలకు వెళ్ళినాక మా ప్రభుత్వం వచ్చిన తర్వాత, మా కూటమి వచ్చిన తర్వాత మీకు మా ప్రభుత్వం నుంచి మీకు లబ్ధి పొందుతున్నావా లేదా, మీకు సక్రమంగా ప- స్కీమ్లు వస్తున్నావా లేదా, మా మీద ఏమన్నా మీకు ఆ ప్రభుత్వం వ్యతిరేకంగా చేస్తుందా, మా నుంచి ఏదైనా పొరపాటు చేయండి, అది ఒకటి అడగండి ప్రజల్లోకి వెళ్ళి చాలు. మీరు ఇంకా ఎక్కడండి ఇది? ప్రజలు ఏ విధంగా మొ- ఈరోజు ఇబ్బందులు పడాలా? జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి గారు ప్రజలు ఇబ్బంది పడకూడదు, అక్క చెల్లెళ్ళు, చిన్న మ- అవ్వలు తాతలు ఈ స్టోర్లకు వచ్చి ఈ- ఈ చాలా అవస్థలు పడతారు. తర్వాత బియ్యం డీలర్ సరిగ్గా వేయలేక వాళ్ళ అక్రమాలు మో- మో- తరగి తరలిస్తూ మోసం చేస్తుండ చేస్తున్నారని ఒక అవినీతిని అరికట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి సక్రమంగా ప్రజలకు అందేయాలని ఒక స్కీమ్ తీసుకొస్తే ఈరోజు ఆ ప్రజలకు అందే స్కీమ్ సక్రమంగా అందుతుంది. ఈరోజు జగన్ పేరు ఉంటు జగన్కి మంచి పేరు వస్తుందని చెప్పి ప్రజలకు అంద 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 అందకున్నట్ల ఈ రోజు మీరు స్వార్థ ఆ, ఆలో ఆలోచనతో ఈ రోజు ఈ స్కీమ్ రద్దుపరిచినారు జూన్ నుంచి. ఆ ఏం దీంట్లో ఏమంతా మీకు వ్యతిరేకంగా కనిపించింది? జగన్ జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పు ఏంటి? ప్రజలకు ఇంటికి సౌకర్యం సరుకులు అందించడమే తప్ప? ఆ జగన్ స్కీములో ప్రతి ఒక్కటి మీకు ఆయన పెట్టిన స్కీములో ఒక వాలంటీర్ ద్వారా వాళ్ళు సక్రమంగా ఇంటికి అందించడమే తప్ప మీకు మీకు అదేనా మీకు బాధ? మీరే మీరు ఏ- ఏదో మీ ఇప్పుడు జగన్ ఆ విధంగా పెడుతున్నారు వాలంటీర్గా, మీరు ఏ విధంగా పెడుతున్నారు? మీ డి- నిర్ణయాలు ఏంటి? మీ గవర్నమెంట్ డిసిషన్ ఏంటి? మీ ఆలోచన ఏమి? మీరు పెట్టండి ప్రజలకి. మీరు మీ కార్యకర్తలతో పెడతారా లేదా జన్మభూమి కార్యకర్త కార్యకర్త విధంగా పెడతారా? ప్రజలకు అందించే విధంగా పెట్టండి, ప్రజలు నష్టపోకున్నట్లు పెట్టండి. ఏదండి ఇది? ఈరోజు ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారు? వాటిలోకి పోతే ఎక్కడ బియ్యం వేసుకున్నారు, ఎక్కడ రేపు పొద్దున అడగాల్సింది ఎవరిని చెప్పండి. కాబట్టి మీరు చేసేది ప్రజలకు చె- పెద్ద మోసం మోసం. కాబట్టి ఈ దీన్ని వెనక్కి తీసుకుని సక్రమంగా వాహనాలు నడిపి ప్రజలకు అందుబాటు అందేలా చెయ్యండి. మీరు మేనిఫెస్టో పెట్టినాక ఎట్లా బస్సు ఇవ్వలేదు, ఎట్లా ఫ్రీ- ఫ్రీ సిలిండర్ ఇవ్వలేదు, ఎట్లా నిరుద్యోగం మూడు వేలు ఇవ్వలేదు, ఎట్లా అమ్మఒడి ఇవ్వలేదు, ఎట్లా చేయూత ఇస్తామని అది ఇవ్వలేదు. మీరు ఏది స్కీములు పెట్టినావో అన్నీ ఇవ్వలేదు. కనీసం ఈ స్కీమ్ ఉండి నడిచేదాన్ని నడిపించండి, ఇదైనా నడిపించండి. మేము మీ ప్రభుత్వం సీఎం కోరేది ఒకటే, పేద ప్రజలు సార్, పేద ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఏ ఒక్క రాజకీయ నాయకులు కాదు ఇది, సర్కారు వేసుకునేది, ఏ రాజకీయ ఒక్క పార్టీకి కాదు ఇది, పేద ప్రజల స్కీమ్ పద ఇది. దయచేసి సక్రమంగా ప్రజలకు అందించండి, అందరిలో చూడండి, అందరు దీన్ని స్వాగతిస్తారు. కానీ ఇలాంటి ప్రభుత్వం జగన్ జగన్ పేరు జగన్ పేరు వస్తుందని చెప్పి ఇట్లా ప్రభుత్వాలు రద్దుపరిచి పూర్తిగా మీరు ప్రజలు మోసం చేయొద్దని అని నేను ఒక విధంగా తెలియజేస్తున్నా. ఇంకొక విషయము సార్, మీరు ఆలోచించాల్సిన ఒకటే, మీరు రాజకీయాలకి అతీతంగా, పార్టీలకు అతీతంగా దయచేసి పథకాల విషయం ఆలోచించి ప్రజలకు అందించే విధంగా చూడండి. మేము మిమ్మల్ని స్వాగతిస్తారు. ఇలాంటి పథకాలు ఏమైనా రద్దుపరిచి దయచేసి ప్రజలకు ఇబ్బంది కలిగించ కలిగించద్దని నేను ఈ విధంగా సీఎం గారిని కోరుచు కోరుతున్నాను. ప్రజలు మీరు జూన్లో నుంచి పెట్టినారు డేట్ రద్దని, దాన్ని రద్దుపరుచుకుని సక్రమంగా ఏదో సదాశివ సాగి సాగాలని నేను ఈ విధంగా నా తెలియజేస్తున్నా. Narasimha municipal vice chairman. Chandrababu Naidu ఎలక్షన్లో ఏమని చెప్పిండే, సక్రమంగా మీ వాలంటీర్లని తీసేయను, ఇప్పుడు ఎలా ఉండరో అదే విధంగా కొనసాగిస్తాను, మళ్ళీ మీకు పదహైదు వేలు ఇస్తాను, పదివేలు ఇస్తాను, వాలంటీర్లు పెంచుతాను, కానీ వాలంటీర్లు తీసేయను, వాళ్ళ వాళ్ళ ద్వారా మీకు మా పథకాలు స్కీమ్ అందిస్తానని చంద్రబాబు నాయుడు మన ఎలక్షన్లో చెప్పినాడు. ఏం జరిగింది ఈరోజు? ఈరోజు ఏం జరిగింది? వాలంటీర్లు తీసేసినాడు, పదివేలు లేదు, మళ్ళీ ఇప్పుడు ఉన్న స్కీములు తీసేసినాడు, మళ్ళీ అరవై ఏళ్ళ వాళ్ళకి మళ్ళీ ఇస్తానని చెప్తున్నాడు. మీరు నమ్మమంటావా దీన్ని? ఇది నమ్మమంటావా? ఆయన ఆయన చెప్పిన ఒక నా అనుభవస్తులు రాజకీయ నాయకుడు కదా సీఎం చంద్రబాబు నాయుడు గారు, ఆయన ఇచ్చిన మాట చెప్ప, నిలబడి మాట చెప్పండి మాకు చాలా చాలా అంతే.
అంటే ఈ వాళ్ళ నాయకులు లబ్ధి పొందడం కోసమే అంటారా?
నాయకులు లబ్ధి పొందడానికి మాత్రమే ఇది. ఒకసారి ఆలోచించండి, ఇది స్కీము సక్రమంగా డెలివరీ ప్రజలు ఇంటి దగ్గరికి వెళ్ళి ఇచ్చే సరుకుల డీలర్, ఎక్కడ ప్రజలకు అవినీతి లే జరగదు, సక్రమంగా లబ్ధిదారు చేర్చినాక వాళ్ళు ఏ విధంగా పోవాలి. కానీ ఇక్కడ ఏం చేస్తున్నారు, ఇప్పుడు ఈ ప్రభుత్వం రద్దుపరిచి డీలర్ దగ్గరికి పోవాలన్నప్పుడు వాళ్ళు పోయిన టయానికి డీలర్ ఉండడు, డీలర్ ఎక్కడుంటాడో తెలీదు, ఫోన్ చేసి అందుబాటు రాడు, తర్వాత వాళ్ళు వాళ్ళు వేసుకోరు. పేద ప్రజలకి దీంట్లో నష్టం జరుగుతుంది. మళ్ళీ ఉన్న వాళ్ళు ఏదన్నా అనుకో టయానికి పోకున్నప్పుడు అవన్నీ వాళ్ళ సరుకులు స్టాక్ అయిన తర్వాత మరి ఎక్కడ చేరుతాయి ఇవన్నీ? మళ్ళీ అక్రమ అక్రమకే చేరుతాయి లీడర్ లీడర్లకి. ఇవే ఇవే కదా ఇప్పుడు అవినీతికి అవినీతికే మీరు మీరు అవకాశం ఇచ్చినట్లు కానీ ప్రజలకి ఏమన్నా ఇచ్చినట్లా?
చెప్పండి మీరే. కాబట్టి దయచేసి పూర్తిగా ప్రజలు తెలుసుకున్నారా. ఈరోజు మీరు ఓటేసినారు. ఈరోజు జగన్ అన్నాడు ఒకటి, ఏమని జగన్ పొలావు పెడతాడు, ఏదో పొలావు తింటుంటే చంద్రబాబు నాయుడు వచ్చి నాకు మాకు బిర్యానీ పెడతాడని మీరు ఈరోజు అనుకుని ఓట్లు వేసేసినారు కదా. జగన్ అన్నాడు పొలావు తింటుంటారు బాగా మరసంగా, ఏదో చంద్రబాబు నాయుడు వస్తే మాకు బిర్యానీ పెడతాడు అన్ని వస్తావని నీకు అమ్మఒడి నీకు అమ్మఒడి ఏదేదో మేనిఫెస్టో అన్ని అబద్ధాలు చెప్పి ఏదో బిర్యానీ పెడతాడని ఆశతో నమ్మించినాడు. ప్రభుత్వం వచ్చా ఏమైంది? బిర్యానీ లేదు, పలావు లేదు కదా. ప్రజలు తెలుసుకోవాలా. ఈరోజు ఓటేసి మీరు ఇంత ఈ కూటమికి ఓటేసిందని అందుకోసము మీరు ఓటేసిన వాళ్ళు ప్రజలు తెలుసుకోవాలా. ఈ చంద్రబాబు నాయుడు వచ్చిన ప్రభుత్వం అనే సంవత్సరంలో మీకు ఎంత ఎన్ని ఏమి అందిన స్కీములు ప్రజలు దీన్ని బాగా గమనించి ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా మళ్ళీ జగన్ వైపు మీరు ఆలోచించుకునేస్తే మళ్ళీ మీకు ఎట్లా కొనసాగ పథకాల స్కీమ్ ఎలా కొనసాగ వచ్చినా అదే విధంగా మీ మళ్ళీ మీ ఇంట్లోకి సక్రమంగా చేరుతుంది. Narasimhulu municipal chairman. Adoni ప్రజానీకానికి, రాష్ట్ర ప్రజలకు అందరకు నమస్కారాలు. ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ని ప్రజలకు స్కీములు, పథకాలు వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టిన పథకాలు కా చేయలేక గత ప్రభుత్వం జగన్ పెట్టిన పే పేద ప్రజల పథకాలు కూడా రద్దుపరిచే విధంగా పరిచింది ప్రభుత్వం ఏదైనా ఉండదంటే ఈ కూటమి ప్రభుత్వం. వాళ్ళు మేనిఫెస్టో పథ స్కీములు చే చేయలేక మా మా కనీసం ప్రజలకు మా గత ప్రభుత్వంలో ఉండే స్కీమ్ పథకాలు కూడా రద్దుపరిచిన ప్రభుత్వం ఏదైనా ఉంటే కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. ఉదాహరణకి ఏదంటే రేషన్ కార్డ్, రేషన్ డీలర్ షాపుల విషయంలోన గత ఇది ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ప్రజల్లోన భయం భయం పుట్టింది. పేద ప్రజల పైన భయం అని పుట్టింది. ఎలా ఎందుకంటే గత ప్రభుత్వంలోన రేషన్ షాపు డీలర్లు డెలివరీ ఇంటి దగ్గరికే ప్రభుత్వం వాహనాలు డెలివరీ చేయడం పెట్టిన ప్రభుత్వం జగన్ ప్రభుత్వం. ఆ డెలివరీ జగన్ పెట్టిన ప్రభుత్వంకి డీలర్ షాపులో ప్రజలు ఎంత స్వేచ్ఛగా ఇంటి దగ్గరికి, అది వాహనం దగ్గరికి వచ్చి వాటిలోన సక్రమంగా రేషన్ డీలర్ షాప్ అన్ని గవర్నమెంట్ ఇచ్చిన మొత్తం ఏదన్నా దాంట్లో షాపులో ఉండే పథకాలన్నీ, ఇది సారీ సరుకులు ప్రతి ఒక్కటి ప్రజలకి అందించే ప్రభుత్వం జగన్ ప్రభుత్వం. ఇక్కడ ప్రజలు ఎంత ఎంత ఇబ్బంది పడ్డారంటే ఈ రద్దుపరిచిన తర్వాత ఒకసారి ప్రభుత్వ ప్రజ ఈ ప్రజలు ఆలోచించాలి. ఎందుకంటే ఈ ప్రభు ఇది విభజన రాజకీయాలు ముఖ్యం కాదు. ప్రభుత్వం ప్రజలకు వ్యతిరేకంగా ఆయనకు వాళ్ళకు కావాల్సింది ఆలోచన. ఈరోజు డీల ముసలోళ్ళు అరవై ఏళ్ళోళ్ళు కానీ డెబ్బై ఏళ్ళోళ్ళు కానీ పనులు పోయిన లేబర్లు కానీ ఎన్ రేషన్ షాపు డీలర్ విషయంలోన సక్రమంగా ఇంటి దగ్గరకు వచ్చి చేసుకునే ప్రజలు పనులు పోయి వేసుకుని పనులు పోయి సంతోషంగా ఉంటే కనీసం వాళ్ళు ఈరోజు ఆ తీసేసి మళ్ళీ ఒక దాదాపు ఒక కిలోమీటర్ వరకు మళ్ళీ షాపుల దగ్గర పోయి ఎప్పుడు షాపులు తెరుస్తారు, ఎప్పుడు మూస్తారు, ఎవరిని అడగాల, మళ్ళీ ఎవరు దీనికి డీలరు అని ప్రజలకు మళ్ళీ భయం భయం పుట్టింది. ఎంఆర్ఎస్కి పోవాలా, డీలర్ షాప్ ఎక్కడ, అసలు షాప్ ఎక్కడుంటుందో ప్రజలకు తెలియదు. గత ప్రభు జగన్ పెట్టిన గత ప్రభుత్వంలోన రేషన్ రేషన్ షాపు ఎక్క రేషన్ కార్డు ఎక్కడ ఏ వార్డులో ఉన్నా అక్కడ వెహికల్ వచ్చేయాలంటే ఏ వచ్చిందంటే అక్కడ వాళ్ళు వేసుకోవాలా. ఇప్పుడు మీరు ఏ వార్డులో ఉంటారంటే ఆ వార్డులోనే వేసుకో, డీలర్ దగ్గర మీరు చేసుకోవాలి. ప్రభుత్వం ప్రజలకు వ్యతిరేకంగా ఎంత ఇబ్బంది పడుతుందో చూడండి. ఒక్కసారి ప్రజలు ఆలోచించాలి. మీరు ప్రజలు మీరు ఏ ఉద్దేశంతో ఓటేసినారు, పథకాలు అమలు పరిచి మళ్ళీ ఏదైనా మాకు ఇంకా చేస్తారనే ఆలోచనతో మీరు ప్రజలు ఓటేసినారు. వాటిలో ప్రజల్లోన మీ అన్నలు, మీ బంధువులు, మీ బంధుత్వాలు, మీ లీడర్లు ఈరోజు మీ వాళ్ళ ప్ర కూటమి ప్రభుత్వానికి ఓటు వేయించుకుని ఈరోజు ఆ ఆ ఓటుని చూడండి ఎంత మీకు ఇబ్బంది కలిగించినారు మీరే చూడండి. రేపు పని పోవాలనుకుంటాం మా అక్క, మా అవ్వలు నడలేకపో నడచలేకపోతుంటారు. ఈరోజు వాళ్ళు డీలర్ షాప్కి ఒక కిలోమీటర్ పోయి మరి డీలర్ దగ్గర పోయి రేషన్ బియ్యం ఇవన్నీ సరుకులు వేసుకోవాలి. అంటే ఎంత ఇబ్బంది ప్రజలకి ఆలోచించాలా. మన మొత్తము ప్రభు ఈ వాహనాలు రేషన్ వాహనాలు దాదాపు యాభై, పల్లెటూరు ముప్పై, టౌన్ ఇరవై, అంటే యాభై వాహనాలు రద్దుపరిచినారు. అంటే ఈ రద్దుపరిచిన వాహనాల్లోన ప్రభుత్వం వాళ్ళకి ఎట్లా ఇచ్చింది గైడెన్స్? ఈ వాహనాలు దాదాపు రెండు వేల ఇరవై ఏడు వరకు వాళ్ళు బండికి వాళ్ళు కంతులు కట్టుకోవాలి. ఎవరు? వాహన డ్రైవర్లు. ఈరోజు వాహనాలు రద్దుపరిస్తే వాహనాలు మీరు తీసుకునండి, కంతులు మీరు కట్టకండి ప్రభుత్వం వాళ్ళకి చెప్పింది. అంటే వాహనాలు నడపడానికి మీరు సరకా మీరు రద్దుపరిచినదే ఇంకా వాళ్ళకి ఉపాధి, వాళ్ళు ఎక్కడి నుంచి వాహనాలు కంతు కట్టుకోవాలి? అంటే ఇదొక భారం వాళ్ళ మీద, వాహనాల మీద, వాళ్ళ కుటుంబాల పైన, వాళ్ళ పిల్లల భవిష్యత్తు ఏంది? వాళ్ళు ఎక్కడి నుంచి ఆ వాహనాలు నడుపుకుని ఏ ఉద్దే ఎక్కడ వాళ్ళు కంతులు కట్టుకోవాలా, వాళ్ళ కుటుంబాలు పోషించుకోవాలా?
ఈ ప్రభుత్వం చూడండి, ఇంత ద్రోహం, ప్రజలకి ద్రోహం ప్రభుత్వం ఇది. వాళ్ళ వాహనాలని వాళ్ళు కంతులు కట్టుకున్నారని వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసింది. వాళ్ళకు ఉపాధి కోల్ ఉపాధి లేకోకుండా చేసి వాళ్ళకి సంప కుటుంబ సంపాదన లేక వాళ్ళ పని ఉపాధి లేకుండా చేసినారే. వాళ్ళు ఏ ఎక్కడి నుంచి సంపాదన సృష్టించుకో వాళ్ళు కంతులు కట్టుకోరా వెహికల్కి? ఇది ఈ ప్రభుత్వం ఎంత మోస ప్రభుత్వం. మీరు మేనిఫెస్టో పెట్టిన ఎట్లా స్కీమ్లు చేయలేదు, కనీసం ఉన్నని స్కీమ్లను కొనసాగించాలి కదా ఈ ప్రభుత్వం. అంటే మీ మనసు, మీ అసలు అసలు ప్రభుత్వం ఆలోచన ఏమి? ప్రజలకి పరిపాలన అందించాలా అని అనుకుంటున్నారా? ప్రజలకి వ్యతిరేకంగా చేసి ఈ ప్రభుత్వ ప్రజలకి మోసం చేయాలని అనుకుంటున్నారా? చేయాలనుకునే ఆలో నడుచు నడుచుకుంటుంది ప్రభుత్వం. చూడండి, ఎంత మీరే ఒకసారి ఆలోచించండి. దాదాపు మరి ఇప్పుడు రేషన్ షాపుల్లో రద్దు రద్దుపరిచిన ప్రభుత్వము అరవై కోట్లు రెండు వందల అరవై కోట్లతో ఖర్చు చేసి సక్రమంగా అమలు చేసిన పథకాలను అత్య అత్యర్థంగా రద్దు చేయడం ఈ ఈ ప్రభుత్వం. ఇన్ని ఇంత సక్రమంగా పేద రాష్ట్రంలో ఇన్ని పేద ప్రజలు పూర్తిగా స్లమ్మ పేదవాళ్ళు. ఇప్పుడు వాళ్ళు రేపు పెద్ద జూ రేపు పెద్ద మే జూన్లో నుంచి ఎక్కడ పోవాలా, ఏ రేషన్ షాపులు పోవాలా, ఎవరిని అడగాల, ఎక్కడ చేస్తారు? మళ్ళీ గత మళ్ళీ మొదటి మొదటికి వచ్చింది అక్రమాలు, దౌ ఇంకా రేషన్ విచ్చలవిడిగా దౌర్ ఇంకా తల్లి తరలిస్తారు మళ్ళీ. అంటే వాళ్ళు ఈ ప్రభుత్వం తీసుకునే నిర్ణయ ఆలో.